రక్షణ అంతరిక్ష రంగంలో రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షించేలా ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ పాలసీ ఉండాలని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. ఐదేళ్లలో యాభై వేల కోట్ల నుంచి లక్ష కోట్ల వరకు పెట్టుబడులు ఆకర్షించేలా పాలసీని రూపొందించాలని ఆదేశించారు. క్లస్టర్ల వారీగా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఏరోస్పేస్ డిఫెన్స్ పరిశ్రమల ఏర్పాటుకు ప్రణాళికలు రచించాలని నిర్దేశించారు.
Aerospace and defence policy four point ఓపై సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ సలహాదారు సతీష్ రెడ్డి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షలో పాల్గొని పలు సూచనలు చేశారు. రక్షణ, ఏరోస్పేస్ రంగంలో నూతన సాంకేతికత, నవీన ఆవిష్కరణలకు రాష్ట్రం కేంద్రంగా మారేలా ప్రయత్నించాలని సీఎం అన్నారు. నూతన పాలసీ ద్వారా వచ్చే ఐదేళ్లలో యాభై వేల కోట్ల నుంచి లక్ష కోట్ల వరకు పెట్టుబడులు ఆకర్షించే లక్ష్యాన్ని నిర్దేశించారు. ఆపరేషన్ సింధూర్లో భారత్ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించిందని, రానున్న రోజుల్లో టెక్నాలజీ ప్రధాన పాత్ర పోషిస్తుందని సీఎం అభిప్రాయపడ్డారు. ఈ తరహా సాంకేతికతను రక్షణ పరంగా వాడుకోవడంతో పాటు వాణిజ్య స్థాయిలో ఉత్పత్తి చేసి దైనందిన జీవితంలో కూడా ఉపయోగపడేలా తీర్చిదిద్దాలని సూచించారు. దేశ రక్షణ, అంతర్గత శాంతి భద్రతలకు సంబంధించి భవిష్యత్తులో విస్తృత అవకాశాలు ఉన్నాయని, ఈ రంగాల్లో పరిశ్రమల ఏర్పాటుకు నూతన పాలసీ దోహదపడాలని నిర్దేశించారు. నేషనల్ సెక్యూరిటీకి ప్రాధాన్యత ఇచ్చేలా పలు మార్పులు సూచించారు. మిగతా రాష్ట్రాల కంటే ఎక్కువగా ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ రంగంలోని ఎంఎస్ఎంఈలను ప్రత్యేకంగా ప్రోత్సహించాలని సీఎం నిర్దేశించారు. దీనికోసం ఏడాదికి ప్రత్యేకంగా వంద కోట్లతో కార్పస్ ఫండ్ ఏర్పాటు చేయడంతో పాటు లాజిస్టిక్స్ సబ్సిడీ వంటివి నూతన పాలసీలో పొందుపరచాలని సూచించారు. అనుబంధ పరిశ్రమల్లో ఉత్పత్తుల నాణ్యతలో బెంచ్ మార్క్ ఉండేలా చూడాలన్నారు. మార్కెటింగ్, బ్రాండింగ్ ముఖ్యమని తెలిపారు. వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ ఆశయం సాకారం కావాలని నిర్దేశించారు. విశాఖ, శ్రీకాకుళంలో నావల్ క్లస్టర్, జగ్గయ్యపేట, దోనకొండ ప్రాంతంలో మిసైల్, ఆయుధాల ఉత్పత్తులు, కర్నూలు, ఓర్వకల్లులో మానవరహిత విమానాలు, డ్రోన్ల తయారీ, లేపాక్షి, మడకశిర క్లస్టర్లో ఏరోస్పేస్, ఎలక్ట్రానిక్స్ పరిశ్రమలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలన్నారు. తిరుపతిని రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ హబ్గా తీర్చిదిద్దాలని, అలాగే డీఆర్డీఓ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ నెలకొల్పాలని ఆదేశించారు. మడకశిర క్లస్టర్లో భారత్ ఫోర్జ్, ఎంఎండబ్ల్యూ సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు సిద్ధంగా ఉన్నాయని, త్వరలోనే శంకుస్థాపన చేయనున్నాయని అధికారులు సీఎంకు వివరించారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ క్లస్టర్లో ఇరవై మూడు సంస్థలు ఇరవై రెండు వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టాయి. దీని ద్వారా పదిహేడు వేల మందికి ఉపాధి లభించింది.